ఓవైసీకి చంద్రబాబు మీద వ్యక్తిగత కక్ష ఉంటుంది. ఎందుకయ్యా అంటే మతాన్ని అడ్డుపెట్టి మత ఉద్రిక్తతలు సృష్టిస్తానని చెప్పి లేదా మతపరమైనటువంటి కల్లోలాలు సృష్టిస్తానని భయపెట్టినే కేసీఆర్నైనా లేకపోతే ఇప్పుడు రేవంత్నైనా సరే తన గుప్పెట పెట్టుకుంటున్నాడు, తన పనులు చేయించుకోగలుగుతున్నాడు ఓవైసీ. ఆయన పప్పులు ఉడకంది, ఈవెన్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా సాధ్యమైంది. ఆయన పప్పులు ఉడకంది ఇద్దరి దగ్గరనే, ఒకటి చంద్రబాబు, రెండు కిరణ్ కుమార్ రెడ్డి. కిరణ్ కుమార్ రెడ్డి ఓవైసీని అరెస్ట్ చేయించి జైల్లో పెడితే అంతకుముందే అట్లాంటి పని చేసినోడు చంద్రబాబు నాయుడు. ఆ ఆ టైంలో చితక బాధ వదిలిపెట్టారు కూడా ఓవైసీని, ఒంటి నిండా వాతలతో బయటకు వచ్చి పబ్లిక్కి చూపించుకున్నటువంటి పరిస్థితి. అందుకని చంద్రబాబుని ఎలా అయినా దెబ్బతీయాలని కుట్ర పన్నుతాడు. అందులో భాగంగానే ఆనాడు సమైక్యాంధ్ర నినాదం ఇచ్చినటువంటి ఓవైసీ ఆ చివర్లో చంద్రబాబు నాయుడు సమైక్యాంధ్ర అంటున్నాడు కాబట్టి తను మాట మార్చుకుని మళ్ళీ తెలంగాణ వైపుకి ట్విస్ట్ అయిపోయాడు, బాబు వెళ్ళిపోతాడు అన్నటువంటి పాయింట్తో. ఇప్పుడు అక్కడ.